Hi friends, ఈరోజు మహబూబ్నగర్ టూర్ వెళ్ళడం జరిగింది. మహబూబ్నగర్లో యాక్చువల్గా మన my customer, old customer, best customer, ఆయనకు చేంజ్ ఓవర్ ప్రాబ్లం రావడం జరిగింది. సో ఆ చేంజ్ ఓవర్ని రిపేర్ చేయడం గురించి మహబూబ్నగర్ వెళ్ళడం జరిగింది. సో ఈ వీడియోలో ఒక టెక్నీషియను తన హౌస్ నుంచి స్టార్ట్ అయ్యి ఏమేం చేస్తాడు, అతని జర్నీ ఎలా ఉంటుంది, అక్కడికి వెళ్ళాక ఎలా రిపేర్ చేస్తాడు, సో అక్కడ వచ్చే ఇబ్బందులు ఏంటి, ట్రాన్స్పోర్ట్లో జరిగే ఇబ్బందులు ఏంటి, ఇవన్నీ క్లియర్గా డిస్కషన్ చేద్దాం. ఈ వీడియోని చివరికి చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో ఇంకొక విషయం ఏంటంటే, ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా చేసుకోండి. సో వీడియో స్టార్ట్ చేద్దామా? Let's go to the video.
ఆన్లైన్లో ఆటో బుక్ చేసుకోవడం జరిగింది. ఒకప్పటిలా కాదు, బస్ స్టాండ్ వరకు నడిచి వెళ్ళాలి ఎట్లా అనేది. ఇప్పుడు యాప్స్ వచ్చినాయి కాబట్టి మంచిగా ఇంటి దగ్గర నుంచి ఆటో బుక్ చేసుకొని మనకు కావాల్సిన లొకేషన్కి వెళ్ళొచ్చు. సో మీ ఉన్న లొకేషన్ నుంచి మహబూబ్నగర్ వెళ్ళాలంటే ఎంజీబీఎస్ వెళ్ళే బదులు డైరెక్ట్గా టీకేఆర్ కమాన్ దగ్గరికి వెళ్ళామనుకోండి. సో కర్మన్ఘాట్ దగ్గర ఉన్న టీకేఆర్ కమాన్కి వెళ్తే, సో ఈ టీకేఆర్ కమాన్ నుంచి మనకు డైరెక్ట్గా త్రీ హండ్రెడ్ నెంబర్ బస్సులు ఆరంగఢ్ చౌరస్తాకి వెళ్తాయి. ఆరంగఢ్ చౌరస్తా నుంచి మనకు నెంబర్ ఆఫ్ బస్సులు మహబూబ్నగర్కు ఉంటాయి. సో మనం మహబూబ్నగర్ వెళ్ళాలనుకుంటే ఎంజీబీఎస్ వెళ్ళాల్సిన అవసరం లేదు. సో మనం ఎక్కాల్సిన బస్సు మెట్రో డిలాక్స్ వస్తుంది. యాక్చువల్గా అయితే ఈ మహాలక్ష్మి స్కీమ్ వల్ల నార్మల్ బస్సులో అయితే ఫుల్ రష్ ఉంటుంది. ఇందులో ఏంటంటే ఈ మెట్రో డిలాక్స్లో టికెట్ తీసుకోవాలి. మోస్ట్లీ టికెట్ తీసుకోవాలి కాబట్టి సిటీ ఈ బస్సులో జెంట్స్ ఎక్కుతారు. సో మొత్తానికి మనం బస్సు ఎక్కడం జరిగింది. ఎక్కంగానే బస్ ఫుల్ రష్గా ఉంది. సో నో సీట్స్, నిలబడి వెళ్ళాలి. సో నిలబడి నిలబడి వెళ్తున్నాను. చూద్దాం కాసేపు అయినాక సీట్ దొరుకుతుందో లేదో అని. సో మొత్తానికి సీట్ అయితే సాధించాం బస్సులో. సీట్ సాధించామంటే మామూలు విషయం కాదు. ఈ వెనుకున్నన్ని సీట్ ఇచ్చాడు. సో మనం మొత్తానికి ఆరంగఢ్ చౌరస్తాకు వచ్చాము. సో ఆరంగఢ్ చౌరస్తాకు వస్తే మనకు మహబూబ్నగర్కి వెళ్ళాల్సిన ప్రతి బస్సు ఇక్కడ ఆగుతుంది. కాదు ఇక్కడ ఒకటి మెయిన్ ప్రాబ్లం ఏంటంటే సీట్లు ఉంటాయా ఉండవా అనేది ఇంపార్టెంట్. మొత్తానికైతే మెట్రో డిలాక్స్ వచ్చింది, సూపర్ లగ్జరీ సూపర్ డిలాక్స్ వచ్చింది. టికెట్ తీసుకోవడం జరిగింది. ఇది టూల్ బ్యాగ్ అండి, ఈ సైజు ఉంటుంది. దీన్ని భుజాలకు వేసుకుని మొయ్యాలంటే కొంచెం కష్టంగానే, నిల్చొని వెళ్ళాలంటే కొంచెం కష్టంగానే ఉంటుంది. సో మనం బస్ ఎక్కాం. ఇక్కడ నుంచి మహబూబ్నగర్ Minimum minimum two hours two hours పైనే పడుతుంది, డిపెండ్స్, కానీ మినిమం టూ అవర్స్ అయితే ఉంటుంది మనం ఈ బ బస్ జర్నీ చేయాలంటే. సో కానీ మనం ముందే బస్ ఎక్కగానే కస్టమర్కి మనం ఫోన్ చేసి చెప్పుకోవాలి, సార్ నేను ఈ టైం వరకు రీచ్ అయిపోతాను, కొంచెం మీరు పాసిబుల్ ఉంటే ఏదైనా వెహికల్ అరేంజ్ చేయండి మీ లొకేషన్కి, నేను దిగిన బస్ స్టాండ్ నుంచి అని మనం ముందే ఇన్ఫామ్ చేస్తే అతను ప్రిపేర్ అయ్యి ఉంటాడు, అతను అతని మనుషులు పంపడమా జరుగుతుంది. సో మొత్తానికి ఇక్కడ మనం జడ్చర్లకు రీచ్ అయిపోయాము. సో జడ్చర్ల నుంచి మహబూబ్నగర్ ఈజీ, ఇంకా మా అంటే ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పడుతుంది. సో పక్క పక్కనే ఉంటాయి కాబట్టి. సో ఇది నాన్ స్టాప్ మహబూబ్నగర్ కాదు, జడ్చర్లలో కూడా స్టాప్ ఉంది. సో జడ్చర్లలో రెండు ప్యాసింజర్లు ఉంటే దిగే వాళ్ళు ఉంటే దిగి, ఎక్కే వాళ్ళు ఉంటే ఎక్కుతారు. సో అక్కడి నుంచి మళ్ళీ మన జర్నీ మహబూబ్నగర్కి స్టార్ట్ అయింది. యాక్చువల్గా ఏంటంటే మనకు మహబూబ్నగర్, నేను పుట్టి పెరిగింది నల్గొండ, స్టే ఇప్పుడు ఇక్కడ ఉంటుంది Hyderabad. ఈ రెండు డిస్టిక్ల తర్వాత మనం ఎక్కువగా స్టే టైం స్పెండ్ చేసిందంటే మహబూబ్నగర్లోనే. నా స్టడీ, డిప్లొమా ఇవన్నీ కూడా ఇక్కడే జరిగాయి. తర్వాత నేను హావెల్స్లో ఈ మహబూబ్నగర్ ఇన్ఛార్జ్ ఒక ఎయిట్ ఇయర్స్ వరకు చేశాను. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నారు రైల్వే ట్రాక్ బ్రిడ్జ్. మనము ఈ మహబూబ్నగర్కి వచ్చే టైంకి ఈ బ్రిడ్జే లేకుండా ఉండే, అక్కడ బస్సులు ఆగేవి. సో మొత్తానికి మనము మహబూబ్నగర్లోకి ఎంటర్ అయిపోయాం. పిస్తా హౌస్ కనిపించిందంటే మహబూబ్నగర్ ఎంటర్ అయిపోయినట్టే. సో ఇక్కడ మనము సేల్స్ ఇన్ఛార్జ్గా ఉన్నాం. తర్ సో మహబూబ్నగర్లో మొత్తానికి ల్యాండ్ అయిపోయాం. దిగిన తర్వాత కస్టమర్కి ఫోన్ చేయడం జరిగింది, సార్ ఇట్లా నేను బస్ దిగాను అనగానే తను ఫైవ్ మినిట్స్లో అక్కడ ఉంటానన్నాడు. సో కస్టమర్ వచ్చాడు పికప్కి. సో ఇట్లా మనం ముందే ఫోన్ చేసి చెప్తే వాళ్ళు కూడా ప్రిపేర్గా ఉంటారు, టైం ఎక్కడ వేస్ట్ కాదు. సో మనం సడన్గా దిగిన తర్వాత సార్ ఇట్లా వచ్చామంటే వాళ్ళకు కూడా టైం కుదరదు. సో మనం ముందే ఏదైనా కానీ టైం టు టైం కస్టమర్కు చెప్పుకోవాలి, సార్ నేను ఈ టైంకి వస్తున్నాను, ఇక్కడ ఉన్నాను, ఈ ప్లేస్లో ఉన్నాను అని చెప్తే అతను మనకు పిక్ చేసుకోవడానికి మనకు టైం వేస్ట్ కాకుండా మనం వచ్చిన పని ఈజీగా అవుతుంది, ఎర్లీగా ఇంటికి పోవడానికి బాగుంటుంది. సో మనం లొకేషన్ దగ్గరకు వచ్చాం, రాగానే ఏం చేయాలి, మన పని మనం చూసుకోవాలి. సో ఈ ప్యానల్ బోర్డు దగ్గరికి వచ్చాను. కస్టమర్ని అడిగితే ఏం ప్రాబ్లం అని అడిగితే చేంజ్ ఓవర్లు ఆయన దగ్గర చాలా ఉన్నాయి, ఫైవ్ నెంబర్స్ ఉన్నాయి, అందులో టూ నెంబర్స్ వర్క్ చేయట్లేదు అన్నాడు. సో ఆ టూ నెంబర్స్ ఏందనేది ఫస్ట్ మనం చూసుకొని వాటికి ఫస్ట్ ఏంటంటే మనకు ఈ ప్యానల్ బోర్డులో మనం కొత్త కదా, ఇది మనం రోజు వాడే వాళ్ళం కాదు. సో ఇలా ఎలక్ట్రీషియన్స్ ఏమేమి చేశారో మనకు తెలియదు. సో మనం ముఖ్యంగా ఏం చేయాలంటే ఫస్ట్ పవర్ సప్లై ఎటు నుంచి వస్తుంది, ఎటు అవుట్ గోయింగ్ అవుతుంది అన్ని చెక్ చేసుకొని దానికి సంబంధించిన మెయిన్స్ పవర్ సప్లై కానీ జనరేటర్ సప్లై కానీ ఈ రెండు ఆఫ్ చేసుకోవాలి. కొన్నిసార్లు ఏమైందంటే పవర్ సప్లై ఆఫ్ చేసుకుంటాము, ఆ పవర్ పవర్ పోతుందా అని అనుకుంటాం, కానీ కానీ పవర్ సప్లై ఆఫ్ చేసుకున్నాక కొన్ని సైట్లలో ఎట్లుంటుందంటే జనరేటర్ ఆటోమేటిక్గా ఆన్ అయిపోతుంది. సో ఇక్కడ మనం పవర్ ఆఫ్ చేయగానే జనరేటర్ ఆటోమేటిక్గా ఆన్ అయిపోతుంది. అలాంటి టైం అలాంటి టైంలో డేంజర్ అనమాట. సో దానికి సంబంధించిన జనరేటర్ని కూడా మాన్యువల్లో పెట్టుకోవాలి. మరియు ఇక్కడ జనరేటర్ సంబంధించిన ఏదైతే బ్రేకర్ ఉంటుందో ఎంసీబీ కానీ ఎంసీసీబీ కానీ దాన్ని కూడా ఆఫ్లో పెట్టుకోవాలి. మొత్తాన్ని దాన్ని బయటికి రిమూవ్ చేసాము ఆ రెండు ఏసీసీఎల్ అని. సో అది ఓపెన్ చేసి చూద్దాం. సో అవి రిపేర్ అయిపోయినాయి. రిపేర్ అయిపోయినాక టెస్టింగ్ అని ఇక్కడ తీసుకొచ్చాను చూడండి. అందుకే అవుట్ గోయింగ్ వేర్లు ఇవ్వలేదు. సో టెస్టింగ్ టెస్టింగ్ కూడా చేస్తున్నాను. జనరేటర్ ఆన్ చేసి జనరేటర్లో పవర్లో రెండింటిలో టెస్ట్ చేసుకోవాలి. టెస్ట్ చేసుకున్నాకనే మిగతా కనెక్షన్స్ అన్ని ఇవ్వాలి. సో టెస్టింగ్ అయిపోయింది. సో పవర్ అవుట్పుట్ వస్తుంది ప్రాపర్గానే. మూడు ఫేసులు ప్రాపర్గానే రావాలి. ఈ టెస్టర్ ఏంటంటే బాడీ కింద టచ్ అయితేనే టెస్టర్ గ్లో అవుతుంది, లేకపోతే రాదు. అందు గురించి మనం ఏదన్నా పట్టుకోవాలి. మధ్యలో టీ బ్రేక్ కూడా టీ కూడా అరేంజ్ చేశాడు కస్టమరు. సో ఇక్కడ కనెక్షన్స్ ఒక టర్మినల్ అంటే ఈ ఈ చేంజ్ సంబంధించిన లోడు పక్క దాంట్లో ఇచ్చాడు. సో మళ్ళీ దాన్ని మనం రిమూవ్ చేసి యాజ్ ఈజ్గా కస్టమర్కు ప్రీవియస్ ఏ విధంగా ఉందో ఆ విధంగా ఇవ్వడానికి పవర్ ఆఫ్ చేసి చెక్ చేస్తున్నాం టెస్టర్ తోటి పవర్ ఉందా లేదా అనేది. సో వర్క్ అయిపోయింది. వర్క్ అయిపోయిన తర్వాత ఏం చేయాలి, మన లేబుల్ వేయాలి, ఎంఎస్ఆర్ లేబుల్ వేయాలి. ఎందుకంటే ఫ్యూచర్లో కస్టమర్కి ఒకవేళ ప్రాబ్లం వచ్చినా నా నెంబర్ మిస్ అయినా ఈ ప్యానల్ మీద ఉంటుంది, అతను మళ్ళీ కాల్ చేయడానికి మనకు ఛాన్సెస్ ఉంటుంది. సో ఎక్కడైనా మనం వర్క్ చేసినప్పుడు మన అడ్వర్టైజ్మెంట్ మనం చేసుకోవాలి. సో అక్కడ వర్క్ అయిపోగానే నా పొట్ట అడిగింది, అరే బాబు పని అయితే చేసావు, మరి ఏంది మరి నా పరిస్థితి ఏంది, lunch lunch time lunch time అవుతుంది, నా పరిస్థితి ఏంటంటే ఇక్కడ మహబూబ్నగర్లో one of the best hotel, అసలు నాన్ వెజ్ కానీ బిర్యానీ బిర్యానీ కానీ ఏదైనా కానీ సూపర్గా ఉంటుంది. అదే ఫ్యామిలీ ఫ్యామిలీ రెస్టారెంట్ అనమాట, శిల్పి ఫ్యామిలీ రెస్టారెంట్. ఇక్కడ చూడొచ్చు, ఇది ఇక్కడ మటన్ బిర్యానీ సూపర్గా ఉంటుంది, పిచ్చెక్కిస్తుంది అనమాట మటన్ బిర్యానీ. సో ఇక్కడ ఇక్కడ నేను మహబూబ్నగర్ వచ్చానంటే కంపల్సరీ ఇక్కడ ఈ హోటల్ విజిట్ అవుతాను. ఈ హోటల్ విజిట్ అయ్యి ఇందులో బిర్యానీ మాత్రం మటన్ బిర్యానీ మాత్రం సూపర్గా చేస్తారు. సో మనం ఆయన మెనూ కార్డ్ ఇచ్చాడు వెయిటరు, ఆయన ఏం మెనూ కార్డ్ ఇచ్చినా జస్ట్ చూసినట్టు యాక్ట్ చేసి మనం ఏమనుకుంటున్నాం మైండ్లో అదే ఆర్డర్ చేసాము. సో ఫుల్ బిర్యానీ ఆర్డర్ చేద్దామంటే ఒక్కరినే కాబట్టి ఫుల్ తినలేను, అందు గురించి అని సింగిల్ స్మాల్ బిర్యానీ ఆర్డర్ చేశాను. సో బిర్యానీ వచ్చింది, ప్లేట్లో వేసుకున్నాం. సో దీన్ని దీన్ని పట్టుబట్టి మిగతా విషయాలు చూద్దాం. సో తినడం అయిపోయింది, కాస్త బిల్ పే చేసి మళ్ళీ బయటకు వచ్చాం. బయటకు వచ్చిన తర్వాత ఏంది మన పరిస్థితి, మనం మళ్ళీ Hyderabad వెళ్ళాలి. Hyderabad వెళ్ళాలంటే ఇక్కడ ఒక ఆటో బుక్
బస్ స్టాండ్ ఎంత? ట్వంటీ కదా.
ఆటో బుక్ చేసుకున్నాం. ఇక్కడ నుంచి బస్ స్టాండ్కి వెళ్ళడం జరుగుతుంది.
సో బస్ స్టాండ్కి వచ్చాము. ఇది యాక్చువల్గా ఒకప్పుడు ఓల్డ్ కలెక్టరేట్ ఉంటుండే, దాన్ని తీసేసి కంప్లీట్గా ఇప్పుడు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కట్టడం జరిగింది. మొత్తానికి మహబూబ్నగర్ బస్ స్టాండ్ రీచ్ అయ్యాం. సో ఇక్కడ బస్సులు ఏమున్నాయి లేదు ఏందని చూసుకోవాలి, ఎందుకంటే మనం ఇక్కడ నుంచి నాన్ స్టాప్ బస్సులు ఉంటాయి, సూపర్ లగ్జరీ నెంబర్ ఆఫ్ బస్సులు ఉంటాయి నాన్ స్టాప్ బస్సులు. సో ఇప్పుడు ఆ బస్సులు అవైలబుల్ ఉన్నాయా లేవా, ఎంతమంది రష్ ఉన్నారని చెక్ చేసుకోవాలి.
ఫోన్లు, మెడల పుస్తకాలు, పై డబ్బులు అన్ని జాగ్రత్త పెట్టుకుని ఎక్కండి.
సో చాలా మంది రష్ ఉన్నారు.
Hyderabad వెళ్ళు ప్రయాణికులకు విజ్ఞప్తి, మీరు బస్ ఎక్కేటప్పుడు దొంగలుంటారు.
మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు ఎక్స్ప్రెస్ ఎక్కలేని పరిస్థితి. ఇట్లా జర్నీ చేసే వాళ్ళము కంపల్సరీ సూపర్ లగ్జరీ బస్ వస్తేనే సూపర్ లగ్జరీ బస్సు ఎక్కాలి, అది కూడా నాన్ స్టాప్ అయితేనే బాగుంటుంది. సో ఉంటాయి కానీ రష్ మనకు చూసి ఎక్కాలి, సీట్లు ఉంటాయో లేవో అనేది. మొత్తానికైతే ఇంకో బస్సు సూపర్ లగ్జరీ ఎక్కాం, సీట్ సాధించాం ఎంత రష్ ఉన్నా కానీ. సో ఇది ఫేర్ అనమాట, ticket fare. So bus start అయ్యింది to Mahabubnagar to Hyderabad. So మనకు మహబూబ్నగర్లో తిరిగి చూడనిక చాలా మంచి మంచి ప్లేసెస్ ఉంటాయి, పిల్లల మరి అట్లాంటిది. సో మొత్తానికి మనము రాయికల్ టోల్ గేట్ రావడం జరిగింది. సో ఇక్కడ నుంచి ఇంకొక వన్ అండ్ హాఫ్ అవర్ అయితే మనం Hyderabad రీచ్ అయిపోతాం. సో రీచ్ అయిదాం అనుకుంటే ఇంకే మళ్ళీ ఉంటుంది కదా బస్సులో, ఎప్పుడు ఆర్టీసీ బస్సులో గోలా. సో బస్సు బ్రేక్ డౌన్ అయింది, బస్సులో ఇంజన్ లేదో ప్రాబ్లం అంట. ఇంకో బస్సుని డిపోకి వెళ్ళి రమ్మని చెప్పారంట. సో ఆ బస్సు రావడం గురించి వెయిట్ చేస్తున్నాం. ఈ ఉన్న వాళ్ళం అందరం ప్రజెంట్ ఉన్న బస్సులో నుంచి మొత్తం దిగి కింద బయట వెయిట్ చేస్తున్నాం. సో ఇంకొక హాఫ్ అన్ అవర్ వరకు ఇక్కడ వెయిట్ చేయాలి. సో హాఫ్ అన్ అవర్ అయితే మళ్ళీ ఆ బస్సు వస్తుందంట. సో ఇట్లా ఉంటాయి ఆర్టీసీలో జర్నీ చేయాలంటే, ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు. అనుకున్న టైంకి రీచ్ అవుతామా అంటే డౌటే. సర్వీస్ ఇస్తారు, బట్ కాకపోతే ఏంటంటే ఈ బండి కండిషన్ ఇవన్నీ చూసుకోవాలి కదా. ఇప్పుడు ఆయన చెప్పాడు ఇంకో బస్సు వస్తుంది అన్నాడు, కానీ మనకు ఇప్పుడు ఏంది అందరికి ప్యాసింజర్స్కి టైం ఇంపార్టెంట్. మనం పలానా టైంకు రీచ్ అవుతామా లేదా, ఆ రీచ్ అయిన తర్వాత మనం అక్కడ కూడా ఉంటాయి కదా పనులు. సో మొత్తానికి ఇంకో బస్సు రావడం జరిగింది. సో మళ్ళీ ఈ బస్సు ఎక్కి ఎవరి సీట్లో వాళ్ళు ఎక్కడ కూర్చున్నా వాళ్ళు అక్కడే కూర్చోమన్నాడు. ఎందుకంటే మళ్ళీ నాది ఇది నా సీటు ఉంటుంది కదా పంచాయతీ, ఇది నా సీటు ఇది నీ సీట్ అని. సో ఆ ఇబ్బంది లేకుండా ప్రీవియస్ బస్సులో ఎలా కూర్చున్నారో అలాగే కూర్చోమని చెప్పాడు. సో ఎవరి సీట్లలో అలా కూర్చున్నాం. సో మొత్తానికి సక్సెస్ఫుల్గా ఆరంగూడ చౌరస్తాకు రీచ్ అయ్యాం. సో మళ్ళీ ఇక్కడి నుంచి మనం యుద్ధం స్టార్ట్ చేయాలి. సో ఇక్కడి నుంచి మళ్ళీ సిటీ బస్సు ఏదన్నా త్రీ హండ్రెడ్ నెంబర్ బస్సు మళ్ళీ మనకు ఎల్బీ నగర్ ఉప్పల్ వరకు ఉంటాయి. సో ఈ త్రీ హండ్రెడ్ బస్సు గురించి వెయిటింగ్. యాక్చువల్గా రాపిడో బుక్ చేసుకోవచ్చు, కాకపోతే ఈ టూల్ బ్యాగ్ వేసుకొని బైక్ మీద అంత దూరం అంటే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. సో మొత్తానికి బస్సు ఎక్కాం, సిటీ బస్సు. బస్సు అయితే ఏంటంటే జర కంఫర్ట్గా కూర్చొని వెళ్ళొచ్చు. అంటే టైం కొంచెం కంపేర్ చేస్తే టైం ఎక్కువే పడుతుంది, కానీ కొంచెం ఏ ఇబ్బంది లేకుండా ఉంటుంది. రాపిడో బైక్ అయితే కొంచెం కష్టము. సో వెనక సీట్లో కూర్చొని ఇంతలా టూల్ బ్యాగ్ వేసుకొని వెళ్ళాలంటే, సో అందు గురించి నేను ఎక్కువ బస్సే ప్రిఫర్ చేస్తాను. చిన్న జర్నీస్కి అయితే ఐదు కిలోమీటర్లు పది కిలో ఐదు కిలో ఐదారు కిలోమీటర్ల లోపల అయితే బైక్ కానీ ఆటో కానీ బెస్ట్. సో మనం టీకేఆర్ కమాన్ దగ్గర నుంచి దిగి మళ్ళీ ర్యాపిడో బుక్ చేసుకున్నాము. ఇది మనకు టూ అండ్ హాఫ్ కిలోమీటర్స్ ఉంటుంది మా ఇల్లు. సో ర్యాపిడో బుక్ చేసుకొని, ఇది ర్యాపిడో బైక్ అనమాట. సో ఈ బైక్ బుక్ చేసుకొని ఇంటికి వెళ్ళడం జరుగుతుంది. సో లక్కీగా ఏంటంటే మనకి ఎర్లీగా వర్క్ అయిపోయింది.
హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు thank you so much. ఈ వీడియో ఎవరైతే ఫీల్డ్లో తిరిగే టెక్నీషియన్స్ ఉంటారో, ఎలక్ట్రీషియన్స్ ఉంటారో, సర్వీస్ ఇంజనీర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. యాక్చువల్గా సా జనరల్గా అయితే ఇంత ఎర్లీగా అయిపోదు. మనం వెళ్ళింది ఒకటే సైటు, అది కూడా సింగిల్ ఇష్యూనే ఉంది కాబట్టి కస్టమర్ది అది ఎర్లీగా అయిపోయింది. మామూలుగా అయితే ఈ టెక్నీషియన్ కష్టాలు ఎర్లీగా వెళ్ళాలి, లేట్ నైట్లో ఇంటికి చేరుకోవాల్సి ఉంటుంది. కానీ ఒక్కొక్కసారి కొన్నిసార్లు నైట్ స్టే కూడా ఉండాల్సి ఉంటుంది. కానీ ఈ రోజు ఏంటంటే లక్కీగా ఎర్లీగా అయిపోయింది. సో ఇది ఈ వీడియో టోటల్ ఇన్ఫర్మేషన్. నేను చెప్పింది మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Bye.